అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి కథాన్ పట్టు శారీస్ అండి. ఇవి ఇవి వచ్చేసరికి డ్యామేజీ అలా ఏం కాదండి, మిక్స్లో వచ్చాయి. సూపర్ కలెక్షన్ అండి, సూపర్గా అంటే సూపర్గా ఉందండి. ఇవి మొత్తం వీవింగేనండి. బార్డర్ వచ్చేసరికి బార్డర్ వచ్చేసరికి కంచి బార్డర్ లాగా ఇట్లా వీవింగ్తో ఇచ్చాడు, మీనా మీనా బుట్టాతో ఇచ్చాడు. ఇది బార్డర్ అండి. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. పట్టుకో. శారీ మొత్తం ఇలాగ రెడ్ కలర్ బార్డర్తో శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఈ కలర్ వచ్చేసరికి లైట్ రామా గ్రీన్ అండి, చాలా బాగుందండి శారీ వచ్చేసరికి. పళ్ళు వచ్చేసరికి రెడ్తో వచ్చింది, మొత్తం వీవింగేనండి, మీనా వీవింగ్. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఓకేనా, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా, మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇవి మామూలుగా అయితే ఏడు వేలు ఎనిమిది వేలు ఉంటాయండి, మనకి మిక్స్లో వచ్చాయండి కనుక ఆ రేట్లో వచ్చాయండి. చాలా బాగున్నాయండి. నేను తేవడం కూడా ఫస్ట్ టైము ఈ శారీస్. శారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. లైట్ యాష్ కలర్ అండి, ఇది చాలా లైట్ యాష్ కలర్కి లైట్ థిక్ పింక్ ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా ఎంత బాగుందో చూడండి. బోర్డర్ చూసారా, ఈ బోర్డర్ చూసారా ఎంత బాగుందో. శారీ మొత్తం అలాగే బుట్ట వచ్చిందండి. ఇది ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి, ఇక్కడ పట్టుకోవాలి, నేను ఎక్కడ పట్టుకున్నాను అక్కడ పట్టుకోవాలి. ఇదిగోండి ఇదిగోండి ఇది బార్డర్, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాడండి. శారీ మొత్తం కూడా ఇలా జ పైకి జరుపుతున్నాను శారీని, కొంచెం పైకి జరుపు. ఇదిగోండి, ఇది బార్డర్, ఇది పళ్ళు అండి. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ అయితే. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఓకేనా, ఇదిగోండి దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు తొంభై తొమ్మిది అండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా, శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. నేను ఫస్ట్ టైం తెచ్చానండి ఇంత కాస్ట్లీ శారీస్. వీడియోలో పెట్టిన కాంచి ఇంత కాస్ట్లీ పెట్టలేదు. ఓకేనా, మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ప్రజెంట్ ఆన్లైన్ ట్రెండ్ చాలా నడుస్తుందండి ఇది, అందుకే నేను కూడా తెచ్చాను. చూడండి, మీకు నచ్చితే వాట్సాప్ చేయండి. ఇదండి, ఇది పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఇలాగే వచ్చింది, మీనా వీవింగ్తో చిన్న బుట్ట, పోచంపల్లి బార్డరు, రాణి కలర్తో పోచంపల్లి బార్డరు. ఇది వచ్చేసరికి మీనా బుట్ట అండి. శారీ అయితే అద్దరిపోతుందండి. ఓకేనా, శారీ బ్లౌజ్ చూ ఇట్లా చూసారా ఎంత బాగుందో ఈ శారీ. వేనాన్న ఇదండి. దీని కాస్ట్ కూడా పదహారు తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. శారీ అయితే నిజంగా బాగుందండి. బిస్కెట్ కలర్కి మొత్తం అసలు ఏముందో అండి శారీ అయితే. నిజంగా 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 సూపర్ అంటే సూపర్గా ఉందండి. నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది ఒక రకమైన బిస్కెట్ కలర్ అండి. ఎంత బాగుందో అండి శారీ అయితే, నిజంగా అంత బాగుంది. కథాన్ పట్టు అంటే ఇలా ఉంటుందా అనిపించిందండి. నేను ఎప్పుడూ తీసుకురాలేదు. నాకు నాకు చాలా ఆనందం వేసిందండి ఈ ఐటెం దొరికేసరికి. యాక్చువల్గా నేను తేలేదు కదా, నాకు బాగా నచ్చింది. ఇవే ఆర్డర్లు బాగా వస్తే తెస్తానండి. ఓకేనా? చాలా బాగున్నాయండి ఐటెం అయితే. చాలా రేట్ తక్కువకే పెట్టాను. ఆఫ్లైన్లో చా ఆన్లైన్లో చాలా అమ్ముతున్నారండి. నేను సబ్స్క్రైబ్స్ పెరగాలి, మా సబ్స్క్రైబ్స్ కూడా అందుబాటులో నేను ఇవ్వాలి అని చెప్పి నేను ఈ కాస్ట్ పెట్టానండి. ఈ దీని కాస్ట్ వచ్చేసరికి ఓకేనా సిక్స్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇవి డ్యామేజ్ గట్రా ఏమీ రావండి. నిజంగా ఎక్సలెంట్గా ఉందంటే ఎక్సలెంట్గా ఉందండి. క్వాలిటీ కానీ ఏ ఏదైనా కొంచెం అంటే ఇప్పుడు అందరు లైట్ వెయిట్ అడుగుతున్నారు కదా, ఇది చాలా స్మూత్ ఉంటుంది. ప్లస్ ఏంటంటే లైట్ బరువు అనిపిస్తుంది. స్మూత్ వల్ల బరువు అనిపించదండి కట్టుకుంటే. నీల్ బ్లౌజ్ శారీ కూడా మనం ఎలా కడితే అలా అలాగే పడిపోయిద్దండి. చాలా బాగుంది శారీ. ఓకేనా? ఇది ఎమరాల పచ్చ అండి. ఇది వచ్చి లైట్ స్కై బ్లూకి రాణి కలర్ అండి. అన్నిటికీ రాణి కలరే వచ్చిందా అనవద్దు, రాణి కలర్లో కూడా షేడ్లు చాలా మారిపోయినాయి. ఫోన్లో ఎలా అయితే కనపడుతుందో అలాగే ఉందండి శారీ అయితే. ఇదండి ఇదండి ఇది ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుంది. ఇది బార్డర్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇలాగే బుక్ చేసుకోండి. ఎంత బాగుందో శారీ అయితే నిజంగా బాగుందండి. చాలా చాలా బాగున్నాయండి.
రేట్ అమ్మా.
దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. ఇది పై బార్డర్ అండి. దీని ఇది వచ్చేసరికి కింద బార్డర్ అండి. రాణి కలర్ బ్లౌజ్ ఇస్తాడు, బార్డర్ కూడా ఇస్తాడండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. చాలా బాగుందండి.
ఇదండి ఇదండి కాదు.
ఈ శారీ చూసారా ఎలా ఉందో, అసలు అద్దరిపోతుంది కదా, నిజంగా అద్దరిపోతుందండి. వీటి మామూలుగా ఫోటోలో కన్నా కూడా ఫోటోలో ఎలా ఉందో నాకు అంత క్లారిటీగా అర్థం కావట్లేదు, కానీ విడిగా అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి ఈ శారీ. ఇదిగోండి ఇది పళ్ళు, శారీ మొత్తం ఇలాగే వచ్చింది. ఇదిగోండి మొత్తం వీవింగ్, ఇదంతా మీనా వీవింగ్, చిన్న బుట్ట, ఎవరైనా కట్టొచ్చు ఈ చీరని, అంతా బాగుందండి ఈ శారీ. ఓకేనా?
దీని ప్రైస్ వచ్చేసరికి one three one triple nine అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఫోన్ వాట్సాప్ చేయండి. ఓకేనా? చాలా బాగుందండి. తిన్నాను ఫోన్లో మళ్ళీ ఛార్జింగ్ అయిపోయింది. ఆడబెట్టమ్మా, నేను చూసుకుంటా. బిస్కెట్ కలర్ అండి. జిగ్జాగ్ ప్యా జిగ్జాగ్ డిజైన్ ఇచ్చాడు. చాలా బాగుంది శారీ అయితే. ఇదండి పళ్ళు. చాలా స్మూత్ ఉందండి క్లాత్ అయితే, నిజంగా చాలా చాలా స్మూత్ ఉందండి. ఓకేనా? ఏవైనా మనకి మిక్స్లో వచ్చాయి, ఏదైనా లైట్గా ఏదైనా మైనర్ మిస్టేక్ ఏదైనా రావచ్చు అనుకుంటే వచ్చినా మమ్మల్ని అడగద్దండి ఈ కాస్ట్కి. ఓకేనా? రాదు, వచ్చినా మమ్మల్ని అడగద్దు. ఓకేనా? అంత బాగుంది శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి, ఓకేనా, దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు తొంభై తొమ్మిది. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి ఈ శారీ. రాణి కలర్ బిస్కెట్ కలర్కి జిగ్జాగ్ ప్యాటర్న్ వచ్చింది. శారీ అయితే అద్దరిపోతుంది. తీసేనా. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు తొంభై తొమ్మిది. తిన్నాను, టైం అయిపోతుంది, స్విచ్ ఆఫ్ అయిపోద్దేమో.
వద్దాం.
సరే, గ్రీన్ కలర్ అండి. బాటిల్ గ్రీన్కి రాణి కలరు. చీర అయితే నిజంగా చాలా బాగుందండి. ఇది వచ్చేసరికి బ్లౌజు. ఇది ఇది వచ్చే శారీ మొత్తం ఇలాగే వస్తుంది. శారీ పైకి లాగా నాన్న. ఇదండి, ఇది శారీ బార్డర్ వచ్చేసరికి ఇలా వస్తుందండి. రాణి కలరు పళ్ళు అండి. ఇది శారీ మొత్తం ఇలా గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్ కలర్కి రాణి కలర్ ఇచ్చాడు. బార్డర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. శారీ చూసారా ఎలా ఉందో? ఇదంతా వీవింగే. సూపర్ అంటే సూపర్గా ఉందండి శారీ. ఓకేనా? ఇదండి శారీ అయితే ఇలా వస్తుందండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది. దీని కాస్ట్ కూడా పదహారు తొంభై తొమ్మిది. రాణి కలర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు రాణి కలరు. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి పదహారు తొంభై తొమ్మిది. ఇదండి శారీ. ఓకేనా? తీసేనాను. ఇవి కథాన్ పట్టు అండి. మనకి మిక్స్ మిక్స్లో దొరికాయి. బ్లౌజ్ అయితే అసలు ఎంత బాగుందోనండి. ఇదిగోండి బ్లౌజ్. ఓకేనా? బార్డర్ కూడా వస్తుందండి. ఇది శారీ మొత్తం ఇలాగే మొత్తం వీవింగ్తో వచ్చింది. మీకు ఇలా ఇలా పట్టుకున్నాను, కొంచెం అలా ఎత్తున్నట్టు పట్టుకో.
ఇది లైట్ ఎమరాల పచ్చ అండి. లైట్ ఎమరాల పచ్చకి ఇలా వచ్చిందండి. నేను అలా వెలుతురికి అర్థం కావట్లేదేమో అని చెప్పి ఇలా పట్టుకున్నాను. శారీ మొత్తం ఇదే డిజైన్ అండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా వచ్చింది బార్డరు. ఓకేనా? మీకు ఇంకా క్లారిటీగా కనపడాలి అంటే చూడండి, ఇలా వచ్చింది బార్డరు. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. నేను ఓపెన్ చేసేస్తా, పర్లేదు. ఇదండి బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా వచ్చిందో, ఎంత పెద్ద బార్డర్ బ్లౌజ్ వచ్చిందో. ఇదండి బ్లౌజ్. ఓకేనా? ఇదండి బార్డర్ వచ్చేసరికి ఇలా వచ్చింది బార్డర్. జరుపుతున్నాను single single half half metre కూడా వదలలేదండి. ఇది కట్చింగు శారీ మొత్తం ఇలాగే వచ్చిందండి. అసలు నిజంగా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. పళ్ళు కూడా అంతే రిచ్గా ఇచ్చాడండి. శారీ అయితే నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఇదండి పళ్ళు, ఇదండి ఇది పళ్ళు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసరికి వన్ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉందండి, ఫ్రీ షిప్పింగు. ఇదిగోండి నేను ఒక్కసారి దగ్గర చూపిస్తాను చూడండి. ఇదండి బార్డర్. ఇది శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. ఇదండి ఇది పళ్ళు, ఇదండి బార్డర్. ఓకేనా? చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి వన్ త్రిబుల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. ఓకేనా? Thank you అండి.